రైట్, మొత్తంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన game changer pre release event కి సర్వం సిద్ధమైంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కామేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు,
ఎస్ గాయత్రి, చూసుకుంటే కనుక ఈరోజు రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ దానికి సంబంధించిన ఈవెంట్ అయితే మాత్రం సాయంత్రం అయితే మాత్రం ప్రారంభంగా ఉంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారు. ప్రస్తుతానికైతే మాత్రం ప్రాంగణం మొత్తం కూడా ఉదయం నుంచి కూడా ఆ ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి మనతో పాటు all India Chiranjeevi fans founder and chairman Swaminaidu మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, సాయంత్రం ఈ ఈవెంట్ సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
గేమ్ ఛేంజర్ ఈవెంట్ సాయంత్రం నాలుగు గంటలకి ప్రారంభం కాబోతుంది. అటు అభిమానులు కానీ ఆహ్వానితులు అందరూ కూడా మూడు గంటల తర్వాత వచ్చి ప్రాంగణంలో కూర్చుంటే సెక్యూరిటీకి, పోలీసుకి అందరికీ మా సహకరిస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. మన రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక విమానంలో సాయంత్రం ఆరు గంటలకు రాజమండ్రి చేరుకునే విధంగా వార్తలు వస్తూ ఉన్నాయి. వారు రాగానే ఇక్కడ ప్రా ప్రాంగణానికి విచ్చేస్తారు. వచ్చి ఇక్కడ అంగరంగ వైభవంగా దిల్ రాజు గారు, జే మీడియా వారు ఇక్కడ ఏర్పాట్లు చేశారు. పోలీసులు మాత్రం లక్షలాది మందిగా తరలి వస్తున్నారు. వారందరికీ అనుమతి లేదు, కొంతవరకే అనుమతిస్తామని చెప్పి బాగా నియమ నిబంధనలు పెట్టడం వల్ల తక్కువ మందికి లోపలికి ఎలవ్ చేసి మిగిలిపోయిన వారందరికీ పక్కనున్న గ్రౌండ్లో పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టించడం జరిగింది. అదేవిధంగా నిర్మాత గారి ద్వారాగా లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే లోపల రాలేకపోయిన వారందరూ లైవ్లో చూసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే మొత్తం దీనికి మొత్తం ఎంతమందిని అంచనా వేశారు ఇప్పటి వరకు? అంటే ఎంతమంది పబ్లిక్ రావడానికి మీరు ఏర్పాట్లు చేశారు?
మేము సుమారు లక్ష మందికి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలైన ఏర్పాట్లు, అటు మెడికల్ కానీ ఇటు ఫైర్ కానీ అన్ని రకాలుగా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది దీంట్లో. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారు ఇక్కడ విచ్చేస్తున్నారు కాబట్టి వారికి తగ్గట్టుగానే పోలీస్ శాఖ వారు సుమారు పన్నెండు వందల మందిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు నిర్మాత గారు ఐదు వందల మంది బౌన్సర్స్ని, ఇక్కడ మా తరపు నుంచి మిలికిల్ లాంటి కుర్రవాళ్ళు రెండు వందల యాభై మంది ఏ సిచ్యువేషన్ అయినా సరే సిద్ధంగా ఉన్నారు అంతా. అదేవిధంగా భద్రత ఎప్పటికప్పుడు డ్రోన్ కెమెరాస్ తోటి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా ఉన్నాం. డెఫినెట్గా ఇది ఈ ఈవెంట్ చూడటానికి వచ్చిన అతను క్షేమంగా వచ్చి క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే మొత్తానికి ఈ ఈవెంట్ సంబంధించిన చీఫ్ గెస్ట్ ఎవరు వస్తున్నారండి దీనికి?
మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు.
అంటే మొత్తానికి ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక ఈ మొత్తం ఇప్పటి వరకు కూడా పోలీసు సైడ్ నుంచి మీకు ఎటువంటి అంటే ఎంతమంది మీరు పోలీసులకైతే మాత్రం ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేశారు?
పోలీస్ శాఖ వారు చాలా బాగా సహకరిస్తున్నారని చాలా బాగా భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడా కూడా వారు లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా వారు అనేక రకాలుగా మాకు
అంటే ఎంతమంది పోలీసులు అండి? అంటే ఈ ఈవెంట్ సంబంధించి ఎంతమంది పోలీసులు?
పన్నెండు వందల మంది పోలీసులు ఇక్కడ భద్రత చూడటం కోసం ప్రత్యేకంగా స్పెషల్గా ఏర్పాటు చేశారండి.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు, భద్రతా వైఫల్యాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తల మీద అంటే పన్నెండు వందల మంది కాకుండా మీరు అదనపు భద్రత ఏమైనా అడిగారా? ఇప్పుడు వచ్చి పబ్లిక్ మన రీసెంట్గా జరుగుతున్న హైదరాబాద్లో సన్నివేశం చూసాం, దానికి సంబంధించి రీసెంట్గా మీరు అదన అదనంగా ఏర్పాట్లు ఏమైనా చేశారా పబ్లిక్కి?
అంటే గ గతంలో జరిగిన ఈవెంట్స్ అన్నీ కూడా ఇంత మొత్తంలో ఎప్పుడు కూడా సెక్యూరిటీ లేదు. రీసెంట్గా జరిగిన దాన్ని కాబట్టే పన్నెండు వందల మంది ఏర్పాటు జరిగింది. చాలా ఎక్కువ మందిని ఏర్పాటు చేశారు. మేము అడిగిన దానికంటే ఎక్కువ మందిని వారు భద్రత ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛ అవాంఛనీయ సంఘటనలు జరగడానికి అస్సలు తావులేదు.
అంటే సాయంత్రం ఎన్ని గంటలకి ఈవెంట్ ప్రారంభం అవుతుంది అంటారు?
నాలుగు గంటల పదిహేను నిమిషాలకి ఈ ఈవెంట్ మన మ్యూజిక్ డైరెక్టర్, ఈ cinema game changer music director Thaman గారి ఆధ్వర్యంలో ఈ ఇది ప్రాంగణంలో అందరినీ కనువిందు చేసే విధంగా ప్రారంభం కాబోతుంది.
ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా అంటారు?
అదే తమ తమన్ గారు ఈ సినిమాలో ఏమేమి పాటలు పాడారు, ఎలా పాడారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏ విధంగా ఇచ్చారు, ఇవన్నీ కూడా ప్రేక్షకులకి లైవ్లో కనువిందు చేయబోతున్నారు
మెగాస్టార్ చిరంజీవి గారు వస్తారంటున్నారు,
అని వార్తలు వినిపిస్తా ఉండండి. ఎటువంటి సమాచారం అయితే మాకు లేదు. కొద్దిసేపట్లో దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు వస్తున్నారు, దీనికి చీఫ్ గెస్ట్లు ఎవరు, అదర్ గెస్ట్లు ఎవరు అన్నీ కూడా కొద్దిసేపట్లో అనౌన్స్ చేస్తారు.
ఏర్పాట్లన్నీ పూర్తయ్యండి?
కంప్లీట్గా ఏర్పాట్లన్నీ పూర్తి అయిపోయినాయి. ఇంకా కొద్దిసేపట్లోనే ప్రారంభం కాబోతుందండి.
ఓకే అండి, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. చూసుకుంటే కనుక సాయంత్రం ఈవెంట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తాం. దానికి సంబంధించిన పబ్లిక్ ఎటువంటి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసాం. ఓ పక్క పోలీసు నుంచి కూడా మేము పూర్తి స్థాయి సహకారం తీసుకుని పబ్లిక్ ఏ విధంగా వచ్చారో సేఫ్గా అదే విధంగా సేఫ్గా వారిని పంపించే దాకా కూడా మేము పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి మన స్వామినాయుడు చెప్తున్నారు. దీంతోపాటు మనతో పాటు మరికొందరు Janasena నాయకులు అయితే మనతో పాటు చిరంజీవి ఫ్యాన్స్ అయితే మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు ఈవెంట్కి వచ్చారా మీరు?
కాదండి, నేను ఆర్గనైజర్ చెప్పండి.
ఆర్గనైజర్. ఇప్పుడు ఈవెంట్ ఎలా? ఇప్పుడు దీంతోపాటు మనతో పాటు మరికొందరు అయితే మాత్రం ఫ్యాన్స్ అయితే మనతో పాటు ఉన్నారు, వారిని కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సాయంత్రం గేమ్ చేంజింగ్కి సంబంధించిన ఈవెంట్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిగా చేసామని చెప్పేసి Chiranjeevi all India founder Swaminaidu అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి.
Right, thank you Kameswararao.